Kapunadu.
పోరాట యోధుల సీమ పల్నాటి సీమలో Kapunadu విస్తరణ ఊపందుకుంది. Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారి సూచనల మేరకు నరసరావుపేట పార్లమెంటరీ Kapunadu అధ్యక్షులు పోలిశెట్టి వెంకట సత్యనారాయణ, రాష్ట్ర ఉపాధ్యక్షులు లక్ష్మీశెట్టి పార్థసారథి సంయుక్త ప్రణాళికతో కాపునాడును Palnadu ప్రాంతంలో విస్తృత స్థాయిలో విస్తరణ కార్యక్రమం చేపట్టారు. ఇందులో భాగంగా పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గంలోని మండలాలకు అధ్యక్షులను, కమిటీ సభ్యులను నియమించి వారికి నియామక పత్రాల్ని Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారి చేతుల మీదుగా అందజేశారు.
మన నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరి పేరు చెప్తే ఒళ్ళు గగురు పొడిచేటువంటి వ్యక్తో, ఎవరు పేరు వింటే ప్రత్యర్థుల గుండెల్లో రైలు పరిగెడతాయో, ఎవరి పేరు చెప్తే మనలో మనకు తెలియనటువంటి ఉత్సాహం ఆనందం కలుగుతుందో అలాంటి వ్యక్తి మనందరికీ తెలుసు. ఎవరండి ఆయన?
Vangaveeti Mohana Ranga పెద్దలు, మన కులస్తులు, ఆయన గారితో సాహచర్యం పొందినటువంటి వ్యక్తి, ప్రస్తుత మన కాపునాడికి జాతీయ అధ్యక్షులుగా ఉన్నటువంటి గౌరవనీయులు, పూజ్యులు, పెద్దలు Galla Subramanyam గారికి మొట్టమొదటిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. Palnadu జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలకు సంబంధించి కమిటీలను పూర్తి చేయాలన్నటువంటి ఉద్దేశాన్ని ప్రణాళికగా పెట్టుకొని పెదకూరపాడు, సత్తెనపల్లి 2 నియోజకవర్గాలకు సంబంధించి ఉన్నటువంటి 5 విభాగాల్లో మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, 1.5 జిల్లా స్థాయి పోస్టులు కూడా రిక్రూట్ చేసి వారందరికీ మన పెద్దలైనటువంటి Galla Subramanyam గారి చేతుల మీదుగా నియామక పత్రాలు ఇప్పించేటువంటి పనిలో భాగంగా ఈరోజు మనందరం ఇక్కడ Kapunadu సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్న విషయం మీ అందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో Kapunadu, కాపు సమాఖ్యలు పుట్టగొడుగులా ఉన్నాయి. అయితే ఒక నిబద్ధతతో, ఒక నియమ నిబంధనలతో కూడా ఒక పంక్చువాలిటీగా నిర్వహిస్తున్నటువంటి ఏకైక Kapunadu మిరియాల వెంకట్రావు గారు స్థాపించినటువంటి Galla Subramanyam గారి ఆధ్వర్యంలో నడిచేటువంటి మన Kapunadu అన్నది మరొకసారి మీరందరూ తెలుసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, ఈ కాపునాడులో మనం పనిచేయడం అనేది మనకు ఒక అదృష్టం, మనకు ఒక వరం లాంటిది అనేది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మన Galla Subramanyam గారి గురించి చెప్పాలి అంటే ఈ ఆయన చెప్పాలన్నా గంటలు పడుతుంది, మా బోటులను చెప్పాలన్నా కనీసం అరగంటలన్నా పడతాయి. అయితే నేను ఒకటే చెప్తున్నా, ఇదేంది అంటే ఏదో Kapunadu మమ్మల్ని పెట్టారు, మండలానికి పెట్టాడు, నియోజకవర్గానికి పెట్టాడు, జిల్లాకు పెట్టాడు అనే విధంగా మటుకు తేలిగ్గా తీసుకోమాకండి. కారణం ఏంటంటే ఈ కాపునాడికి ఒక బలమైనటువంటి విశిష్టత ఉన్నదన్నది మీరు మర్చిపోవద్దు.
ఈరోజు అందరూ మన రెండు నియోజకవర్గాల్లో సత్తెనపల్లి, పెదకూరపాడు నియోజకవర్గాల్లో మండల అధ్యక్షులుగా, నియోజకవర్గ అధ్యక్షులుగా మరి వివిధ జిల్లా స్థాయిలో ఒక ఎంపికైనటువంటి అందరినీ సాదరంగా ఆహ్వానించి మరి వాళ్ళందరూ కూడా మన కాపులకి ఒక వెనకబడిన వాళ్ళకి మనం చేయూతను అందించి మనం సపోర్టివ్గా ఏం చేయాలనేది, మనం ఏదో పదవి వచ్చిందిలే మండల అధ్యక్షులు అయ్యాం లేకపోతే జిల్లా పార్టీలో జిల్లా కార్యవర్గంలో ఉన్నామని అనుకోకుండా మరి అందరి సహకారం తీసుకొని మరి మా కమిటీ అందరూ మన జిల్లా కమిటీలో ఉన్న వాళ్ళు కానీ, మండల కమిటీలో ఉన్న వాళ్ళు కానీ, నియోజకవర్గ కమిటీలో ఉన్న వాళ్ళు కూడా మీకు ఏదైనా సలహాలు సూచనలు కావాలంటే పెద్దలు ఉన్నారు. సుబ్రహ్మణ్యం గారు కానీ, మన Palnadu జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ గారు కానీ, మరి వెంకటరావు గారు కానీ, పార్థసారథి గారు కానీ అందరూ మీకు ఎప్పుడు కూడా మేము అండగా ఉంటాం.
Palnadu జిల్లాలో పెదకూరపాడు, సత్తెనపల్లి నియోజకవర్గాల కమిటీ నియామక పత్రాలనే అందించడానికి వారిని ఆహ్వానించాను నేను. వారు ఇమ్మీడియట్లీ వెంబటే నేను తప్పనిసరిగా వస్తానని చెప్పడం నాకు ఎంతో సంతోషం కలిగించింది. 1970 నా యాక్చువల్గా 17 ఏట నుంచి 17వ ఏట నా 17వ ఏట నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఏదో ఆర్గనైజేషన్ నడుపుతూనే ఉన్నాను. అది ఆర్గనైజేషన్ హెడ్గానే ఉన్నాను. ఎంటైర్ సౌత్ ఇండియాలో ఎంప్లాయీస్ కోఆపరేటివ్ సొసైటీ ఉండేది. దాంట్లో మిగిలిన ఆ మద్రాసు తప్పితే మిగిలిన ఏ స్టేట్ వాడికి అనుమతి ఇచ్చేది కాదు. వాళ్ళు ఎవరిని ఎలో చేసేవాళ్ళు కాదు. ఒరిజినల్గా సౌత్ ఇండియా మొత్తానికి కోఆపరేటివ్ సొసైటీ అది 12 lakhs ఇస్తుంది లోన్. అది చెక్ పవర్ ఉంటుంది, ఏ గ్రేడ్ సొసైటీ. అలాంటి సందర్భంలో వాళ్ళందరూ మొట్టమొదటిసారిగా సౌత్ ఇండియాలో మిగిలిన స్టేట్ నుంచి డైరెక్టర్గా వాళ్ళంతటా వాళ్ళు కావాలని తీసుకుంది ఒక పోలీసు సత్యనారాయణ. ఇంతవరకు చరిత్రలో అదొక హిస్టరీ. ఆ తర్వాత అప్రతికంగా 20 సంవత్సరాలు అదే కోఆపరేటివ్ సొసైటీకి, అదే ఏ గ్రేడ్ సొసైటీకి నీతితో నిబద్ధతతో 25 సంవత్సరాలు వైస్ చైర్మన్గా చేశాను. దాని తర్వాత ఉద్యోగం రిటైర్ అయిన తర్వాత కాస్త సొంత పనులు ఉండే చూసుకుందాం అనుకునే లోపల సుబ్రహ్మణ్యం గారు క్యాచ్ చేశారు. ఇక ఆయన భావాలు, ఆయన ఆదర్శాలు, ఆయన నడుపుతున్న తీరు మమ్మల్ని అందరినీ కూడా ఇన్స్పైర్ చేసి దాన్ని నేను మీ అందరికీ తర్వాత ఆయన మనకి అప్పచెప్పిన బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తిస్తూ అప్రాక్సిమేట్గా ఒక 40-50 గ్రామాలు తిరిగాం. 40 to 50 grams either Sattenapalli or Pedakurapadu. ఈ మధ్య రాజకీయంగా వ్యూహాత్మక మౌనం పాటిస్తున్నప్పటికి కూడా Kapunadu ఉద్యమాన్ని మాత్రం అండర్ గ్రౌండ్గా కరెంటుగా నడుపుతూనే ఉన్నాను. దానిలో భాగంగానే మన మిత్రులు పార్థసారథి గారిది, ఇటు వచ్చేసరికి ఆసుల జగన్ గారిది, నారాయణ గారిది, రామారావు గారిది, గర్ట బాలకృష్ణ గారి వాళ్ళందరినీ సంప్రదిస్తూనే మెల్లిగా స్టెప్ బై స్టెప్ మండలానికి, దాని తర్వాత నియోజకవర్గానికి, దాని తర్వాత పక్క నియోజకవర్గం సత్తెనపల్లి నియోజకవర్గానికి, మిగిలిన నర్సరావుపేట, చిలకలూరుపేట రెండు కూడా చర్చలు నడుస్తున్నాయి. అది కూడా త్వరలోనే షార్ట్ పీరియడ్లో ఆ రెండింటి నియోజకవర్గాలను కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తే Palnadu జిల్లాలో 7 నియోజకవర్గాలు సక్సెస్ఫుల్గా Kapunadu ఒక తయారవుతుంది. దీన్ని అంచెలంచెలుగా వారి సలహాలు, వాళ్ళ ఆలోచన విధానం నేను వంట పట్టించుకున్నాను. అలానే స్టెప్ బై స్టెప్ మండలం వైజ్ మీటింగులు గ్యాదర్ చేసుకుంటా వెళ్తాము. దీంట్లో మీ అందరి సహకారం అవసరం. మీరెవరు కూడా ఉన్నంతలో చేయండి. నేను అడుగుతుంది ఏంటంటే ఉన్నంతలో చేయండి, అవకాశం ఉన్నంతలో చేయండి, కొంత టైం స్పెండ్ చేయండి. చేసి కొంత మనం బలపడితే మనకు కావాల్సినటువంటి ప్రయోజనాలు రాష్ట్ర ప్రభుత్వంలో వాళ్ళ కూటమి గవర్నమెంట్ ఉంది, దాంట్లో రావాల్సిన ప్రయోజనాల్లో ప్రధాన భూమిక Kapunadu పోషిస్తుంది అనటంలో నాకు ఎలాంటి సందేహం లేదు.
ఈ 24-25కే కొంచెం ఒక అడుగు ముందేశాం. 25-26కి ఆల్మోస్ట్ ఆల్ 90% ఆల్ నియోజకవర్గాల్లో ఈ కాపులకి ఏదైతే లాభదాయకమైనటువంటి గవర్నమెంట్ ఇచ్చే స్కీములు ఉన్నాయో వాటిల్లో మ్యాక్సిమం పొందటానికి మా వంతు కృషి చేస్తాం. దానికి పెద్దలు ఆయనకున్న పలుకుబడి కానీ, ఆయనకున్నటువంటి రాజకీయ బలం కానీ దాన్ని కూడా నేను వాడుకుంటాను. ఈ organisation I strongly believe this is the number 1 Kapu సంఘం అనేది నేను నమ్ముతున్నాను ఇండియాలోనే. దీనికి ఒక సిస్టమ్ ఉంది, దీనికి ఒక ఆర్గనైజ్డ్ మేనర్ ఉంది, దాన్ని నడిపే మనిషి కూడా ఆ కళలోనే పవర్ ఉంది, అది నాకు తెలుసు, అది I grasp it. అందువల్ల సుబ్రహ్మణ్యం గారు ఉన్నంతకాలం మనకు సేఫ్ జోనే, కాపులకి సేఫ్ జోనే. ఆయన సహకారం కూడా త్వరలోనే ఈ లోన్స్ విషయంలో కానీ ఆయనకున్న రాజకీయ పలుకుబడిని కూడా మనందరం వాడుకుందాం Palnadu జిల్లా నుంచి. కానీ మీరందరూ కాస్త యాక్టివ్గా ఉండాలి, అంతే.
ముందుగా ఇది మన మధ్యలో ఒక అవగాహన సదస్సు, సమీక్ష లాంటిది. ఇది సమావేశం కాదు, ఇది మన మధ్యలో అవగాహన. నాకు ఫస్ట్ నుంచి పెదకూరపాడు కాన్స్టిట్యున్సీ మీద ఏదో ఒక అభిమానం చూపించాలనే కాన్సెప్ట్ నాకు ఉంది. ఎందుకంటే జిల్లాలోనే కాకుండా రాష్ట్రానికి ఒక బలమైన నాయకత్వాన్ని అప్పచెప్పింది పెదకూరపాడు నియోజకవర్గం. అది ఎవరంటే కన్నా లక్ష్మణ. కన్నా లక్ష్మణ రాజకీయ ప్రవేశాన్ని ఫస్ట్ ఆమోదించిన వాడు పెదకూరపాడు నియోజకవర్గం. ఆ తర్వాత కన్నా లక్ష్మణ గారు ఏమేమి చేశారు, ఎలా చేశారని కన్నా లక్ష్మణ నాకు మిత్రుడు కాబట్టి నాకు అన్నీ పర్సనల్గా తెలుసు. రంగా గారికి ఒక చిన్న ఉదాహరణ చెప్తా. రంగా గారిని పోలీస్ కమిషనర్ వ్యాసు ఎన్కౌంటర్ చేద్దామని ట్రై చేస్తే కన్నా లక్ష్మణ గుంటూరు ప్రాంతం నుంచి కొన్ని వేల మందిని తీసుకొని రంగా గారు కోర్టుకు తీసుకొచ్చి కోర్టు నుంచి తప్పించి ఎన్కౌంటర్ చేయాలని పోలీసులు ట్రై చేస్తే కొన్ని వేల మందితో పెద్ద ప్రదర్శన ఇచ్చి రంగా గారిని తీసుకెళ్లి సబ్జెక్టులో దించి వచ్చిన ఘనత కన్నా లక్ష్మణ గారు. అందుకని మీకు ఇవాళ Palnadu ప్రాంతం అంటే కాపులు ఉన్నారా అనిపించే పరిస్థితి నుంచి కన్నా లక్ష్మణ గారి ఇటు సత్తెనపల్లికి పెదకూరపాడు నుంచి సత్తెనపల్లికి రావటం ఒక మహద్ అవకాశం. అలాగే పెద్దలు సత్యనారాయణ గారు, నిజంగా ఆయన బయట మీ ద్వారా ఇప్పుడు నేను తెలుసుకోగలిగాను. అంటే నాకంటే పెద్దవాడు ఆయన రాజకీయంగా కానీ ఆర్గనైజేషన్ పరంగా కానీ, కానీ ఒక్క దాంట్లో నాకంటే జూనియర్. ఆయన 17వ సంవత్సరం రాజకీయాలు మొదలు పెడితే నేను 13వ సంవత్సరంలో నేను పోలీస్ కేసు ముద్దాయిని. ఆ ఒక్క విషయంలో నేను సీనియర్ని. ఎందుకంటే మేము రంగాగారి ఆర్గనైజేషన్ మేమంతా పిల్లలు ఒకప్పుడు. మమ్మల్ని అందరినీ విజయవాడని జైల్లో కూర్చోబెట్టి గదిలో పెట్టి మమ్మల్ని అందరినీ కొడితే మేము తిరగబడి రంగాగారి ఆర్గనైజేషన్లో తిరగబడి మేము పుల్లయ్యాం. కాబట్టి అది మీరు గమనించాలి.
అంటే ఒక నాయకత్వంలో మనం ఎంత మరి ఏం సాధించగలుగుతాం అనేది నేను ఆనాడు మిర్యాల వెంకటరావు గారు కానీ రంగా గారి దగ్గర నుంచి కానీ నేర్చుకున్నాను. దాన్నే ఇప్పుడు నా అనుభవమే ఇవాళ ఈ ఆర్గనైజేషన్కి దీన్ని ఇది చేస్తాను అన్నమాట. మరో అదృష్టం ఏంటంటే సత్యనారాయణ గారికి తోడుగా మన పార్థసారథి గారు రావటం. ఆయన మంచి వ్యూహపరుడు. అలాగే మీరందరూ ఎవరి కాళ్ళు తక్కువ కాదు, ఎవరి వాళ్ళకే గొప్ప. అందుకని మీతో కలవడానికే కేవలం ఇక్కడికి వచ్చాను. నిన్నే ఒంగోలు మీటింగ్ జరిగింది. ఒంగోలు కాపు విద్యాభవన్కి పునాదులు పడ్డాయి. బ్రహ్మాండమైన మీటింగ్ జరిగింది నిన్న. ఆ సమయంలో అందరూ వాలంటరీగా విద్యాభవన్లు Palnadu ప్రాంతంలో పెదకూరపాడులో కన్నా లక్ష్మణ వచ్చిన, సత్తెనపల్లిలో వచ్చిన, ఇప్పుడు దాకా సరైన అవగాహన ఉందా మీకు? Palnadu మీద మీ కాన్స్టిట్యున్సీ మీద ఉండొచ్చు, మీ మీద ఉండొచ్చు. కానీ Palnadu ప్రాంతంలో సుమారు 2 లక్షల ఓట్లు కాపులు ఉన్నాయి జిల్లా పార్లమెంట్కి. ప్రతి పార్లమెంటు 2 లక్షల ఓట్లు ఉన్నాయి. మనం మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే అరకు పార్లమెంట్ అంటే మీకు ఐడియా ఉందా చాలామందికి? ఎస్టీగా పార్లమెంట్, ఎస్టీ పార్లమెంట్, ట్రైబ్స్. అక్కడ ఎవరుంటారు జనరల్గా? కోయలు వీళ్ళు వాళ్ళు ఉంటారు. కానీ అక్కడ కాపు ఓటింగ్ ఎంత తెలుస్తే మీకు 2 లక్షలు, 2,13,000 ఓటింగ్ అక్కడ. అంటే ఏ కాన్స్టిట్యున్సీలో చూసినా పార్లమెంట్లో 2 లక్షల ఓట్లు మనవి ఉన్నాయి. వాటన్నింటిని ఏకం చేయగలిగితే ఒక రాజకీయాన్ని పార్లమెంట్ సభ్యుడు గెలవాలంటే Kapunadu సపోర్ట్ కావాలి, ఒక ఎమ్మెల్యే గెలవాలంటే Kapunadu సపోర్ట్ కావాలి. ఆ స్థాయికి మనం ఆర్గనైజేషన్ తీసుకెళ్తే మనకు అవన్నీ పనులేంటి? మేము ఊరికి పంపు కాదు, ఇంటింటికి పంపు వస్తుంది అప్పుడు. అట్లా రాజకీయాన్ని సాధించే స్థాయిలో Kapunadu జరగాలి. అలాగే సేవా కార్యక్రమాలు ఉన్నాయి. ఇందాక పెద్దలు చెప్పారు, వాళ్ళ విద్యార్థులు ఎక్కడ, మీకు ఒక ఛాలెంజ్ చేస్తున్నాను ఒక రకంగా చెప్పాలంటే, చదువుకోని పిల్లలు ఎవరుంటే మాకు విజయవాడ పంపించండి, హాస్టల్స్ ఉన్నాయి. సంవత్సరానికి 5,000 మందిని బయటికి తీసుకురావాలని ఆలోచన చేస్తున్నాం విద్యాభవన్ను. దాని గురించి డీటెయిల్గా అన్నీ చెప్పేశారు సత్యనారాయణ గారు, నేను చెప్పడానికి కూడా మాటలేవు ఇప్పుడు. కాబట్టి మీకు చదువుకోవడానికి పిల్లలు 6వ క్లాస్ నుంచి, అంటే నేను 6వ క్లాస్ 5వ క్లాస్ ఆగిపోయి 6వ క్లాస్ వస్తే మీరు సత్యనారాయణ గారి ద్వారా నాకు పంపిస్తే వాళ్ళని అక్కడ జాయిన్ చేసుకుని వాళ్ళని 10th class అయ్యే టైంకి వాళ్ళని మెరిట్ ర్యాంకర్గా చేస్తాం. చేసిన తర్వాత ఉందమ్మా దీని కార్యక్రమం. చేసిన తర్వాత వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి డాక్టర్ చదువుతా అంటే డాక్టర్ని చదివిస్తాం, ఇంజనీర్ అవ్వాలంటే ఇంజనీరింగ్ పంపిస్తాం. అలాగే ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలంటే అక్కడ మనది శరత్చంద్ర ఐఏఎస్ అకాడమీ అని ఒకటి ఉంది. దాంట్లో సంవత్సరానికి కాపు హాస్టల్ నుంచి 10 మంది పిల్లల్ని దాంట్లో చదివిస్తున్నాం.
వాళ్ళని ఐఏఎస్లు చేయటం, ఐపీఎస్లు చేయటం. దాంట్లో ఏంటంటే ఐఏఎస్ చదవాలంటే ఫస్ట్ మనకి ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ ఎగ్జామ్ కానీ పాస్ అయితే హైదరాబాద్లో కెట్ అని ఒక ఆర్గనైజేషన్ ఉంది, కాపు ఎడ్యుకేషనల్ ట్రస్ట్. దాంట్లో పెద్దలు గోపాలకృష్ణ గారు అని ఐఏఎస్ చీఫ్ సెక్రటరీ చేశారు. ఆయన ఆధ్వర్యంలో కెట్ అని ఉంది. దాంట్లో ఈ ప్రిలిమినరీ పాస్ అయిన వాళ్ళందరినీ తీసుకెళ్ళి మెయిన్స్కి రాయించి వాళ్ళని ఐఏఎస్లు చేసిన తర్వాత మనకి పంపిస్తారు. ఇవాళ అలాగా దాదాపు 20 సంవత్సరాలు కాపులు అనేవాళ్ళు, కాపులు కానీ తెలగలు కానీ బలిజలు కానీ ఒంటర్లు అనే కానీ ఎవరైనా సరే 20 సంవత్సరాలు మనకు ఐఏఎస్లు కానీ ఐపీఎస్ కానీ అవలా. అలాంటిది ఈ కెట్ అనే ఆర్గనైజేషన్ వచ్చిన తర్వాత అది కూడా ఊరికి రాలా. దాంట్లో అందరం కలిపి సంఘంలో ఉన్న పెద్దవాళ్ళందరూ కలిపి 1 కోటి రూపాయల ఫండ్తో కెట్ అనేది ఒక ఫండ్తో అది స్టార్ట్ చేసాం. ఆ వడ్డీ డబ్బులతోనే ఈ ఆర్గనైజేషన్ రన్ చేస్తున్నారు. దానివల్ల ఒక లైన్గా చూస్తుంటే 5, 6, 7 ఇలాగా ప్రతి సంవత్సరం మన ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ లైన్గా వస్తున్నారు. కింద సంవత్సరం 7 వచ్చారు. అలాగే ఉన్నాయి. అంటే జరుగుతున్న పరిణామాలను మీరు గమనించాలి, తెలుసుకోవాలి. నాన్ కాపు రాజకీయ నాయకులు వీళ్ళు ఏం చేస్తారంటే, కాపుల జనాభా ఎక్కువ, కాపుల జనాభా ఎక్కువ, కాపులు లేకుండా ఎవడు రాజకీయంగా మనలేడు. రాజకీయంగా బతకాలంటే కాపులు కావాలి. కాపులు కాబట్టి ఏం చేయాలి? వాళ్ళ అండర్లో ఉండాలి, వాళ్ళ చేతి కాబట్టి వాడు కాపుని పట్టుకుంటారు, ఒక పాలేరునో పెద్ద పాలేరునో పట్టుకుంటారు. పట్టుకొని వాడు కాపు సంఘం పెట్టిస్తాడు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ పని ఏంటంటే సత్యనారాయణ గారు కార్యక్రమాలు ఎక్కువ చేస్తున్నారు. ఇప్పుడు రేపు నుంచి సత్యనారాయణ గారి మీద బురద పెట్టడానికి ట్రై చేస్తారు. Palnadu ప్రాంతంలో ఎంతమంది కూర్చోబెట్టగలిగాడంటే సత్యనారాయణ గారికి లీడర్షిప్ ఉంది, దాన్ని ఎలా మైనస్ చేయాలని చెప్పి రేపు నుంచి ఒక Kapunadu, రేపు Kapunadu రూపంలో ఓ శత్రువులు వచ్చి మనల్ని విమర్శిస్తుంటారు. ఇలా కాకుండా మనన్నిటి ఆలోచన చేయండి. అనంతగా అన్నీ బాగున్నాయి. వాళ్ళ Kapunadu ఆర్గనైజేషన్ అనేది రాష్ట్రంలో వచ్చేసరికి ఇది ఒక 9 అంచెల ప్రోగ్రామ్. ఇంతకుముందు ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఇంట్లో ఆడవాళ్ళతో ఎప్పుడైనా మగవాడు మాట్లాడా ఓటేద్దామని, ఏ ఓటుకి ఏ పార్టీకి వేద్దామని మాట్లాడా? ఎక్కడో ఒకరిద్దరు మాట్లాడచ్చు. కానీ ఫస్ట్ టైం 2024 ఎలక్షన్స్లో ఆడవాళ్ళందరూ ఈసారి మన జనసేనకు వెయ్యాలి అని చెప్పి ఆడవాళ్ళందరూ ఇంట్లో మగవాళ్ళు మార్చారు. మేము మాట్లాడారు రాజకీయం మీతో, మీరు మాట్లాడారు, మాతో రాజకీయాలు మాట్లాడారు, ఈసారి మన జనసేనకి వెయ్యాలని. అందుకని ఈ రాష్ట్రంలో జనసేన పార్టీ అధికారంలోకి వచ్చిందంటే దానికి కారణం కేవలం మహిళలు. అన్నిటికీ ఒకటే పరిష్కారం, Kapunadu ఉద్యమాన్ని బలోపేతం చేయాలి, ఏకనాయకత్వం రావాలి. ఏకనాయకత్వం వస్తేనే దీన్ని మనం ఏం చేయాలి, మన బలాన్ని ప్రదర్శించగలిగే స్థాయిలో ఉంటేనే మనం ముందుకెళ్ళగలుగుతాం. కాబట్టి Kapunadu ఏం చేస్తుందంటే రాష్ట్రం మొత్తం మీద ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో కేంద్రంగా చేసుకొని 2000 మందిని మెంబర్షిప్ జాయిన్ చేయమంటున్నాం. Kapunadu లో మెంబర్షిప్ జాయిన్ అయితే ఇలా 25 పార్లమెంట్లో మనం ఎన్ని అవుతామండి?
50,000 మంది. 50,000 మంది కలిపి ఒకేసారి రాష్ట్ర అధ్యక్షుని ఎన్నుకుంటాం. రాష్ట్ర అధ్యక్షుని ఎన్నిక రూపంలో ఎన్నుకుంటే ఎన్నిక చేరిన ప్రాంతం కానీ ఆ చుట్టూ ఏముంటాయి? TV9 వ్యాన్లు ఉంటాయి, ఓవీ అన్నీ ఉంటాయి.
ఓబిఎన్స్ అన్నీ ఉన్నాయి.
అన్నీ కాకుండా దీంట్లో స్పెషల్ ఏంటంటే కాపులు సంఘటితం అయితే ఎవరికి బరాయించలేరు, చూడలేరు. సీఎం కూడా ప్రోగ్రాంలను ఆపేసి Kapunadu అధ్యక్షుడు ఎవడవుతున్నాడు అని చెప్పి చూస్తాడు. అంత స్థాయిలో కాపుల బలం ఉంది. ఆ బలాన్ని మనం ప్రదర్శించాలంటే మీరందరూ ఇన్వాల్వ్ అవ్వాలి. బలంగా చేస్తే మన అవని పని ఏంటండి? ఏ ప్రాంతంలో అయినా సరే ఇంతమంది జనసేన పార్టీ కొట్టేశారంటే కాపుల్లో బలంగా ఉండబట్టే చేసి వేయగలిగాం. జనసేన 21 మంది పోటీ చేస్తే 21 మంది ఎమ్మెల్యేలు అయ్యారా? అది మామూలు రికార్డా? ప్రజారాజ్యం పార్టీ అనేది పెట్టడం అనేది చిరంజీవి గారు కాపులు ఒక హిస్టారికల్ ఈవెంట్. అది కాపులు కూడా రాజకీయ పార్టీ పెట్టగలరు, సక్సెస్ఫుల్గా రన్ చేయగలరు. 18 మంది ఎమ్మెల్యేలు కొట్టాడు, 70 లక్షల ఓట్లు వచ్చినాయి. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. 2014 చంద్రబాబు నాయుడుకి ఎన్ని ఓట్లతో ముఖ్యమంత్రి అయ్యాడు తెలుసా మీకు? 1,20,00,000తో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. 2019లో జగన్మోహన్ రెడ్డి 1,40,00,000తో ముఖ్యమంత్రి అయ్యాడు. దీంట్లో కాపుల బలం ఎంత? 70 లక్షల కాపు ఓటింగ్. ఈ 70 లక్షల ఓటింగ్లో మనం వెళ్తే వెళ్తూ ఒక మిగతా వర్గం వాడినాం, మనకి ఇష్టమైన వర్గం వాడిని ఏమన్నా సంకల్పం పెట్టుకుని నేను ఓట్లు వేయించుకుంటే మన ఓట్లు ఎన్ని? 1,40,00,000 వస్తే మనం ముఖ్యమంత్రి అవుతామా లేదా? ఆ థీరీని మీరు అమలు చేసుకోండి. మనతో పాటు ఇంకొకరు చేయండి. ముందు మనం అన్నిటికంటే ముఖ్యమైనది అంటే ఎడ్యుకేషన్. ఎడ్యుకేషను పెదకూరపాడు నియోజకవర్గంలో మీరు ఇప్పుడు చాలా పెదకూరపాడు కానీ Palnadu ప్రాంతం కానీ మీరు ఎంతమంది పిల్లల్ని చదివిస్తే అంతమంది పిల్లల్ని పంపిస్తే మేము చదివిస్తాం. దాంట్లో కూడా
Great achievement.
ఏంటంటే మెరిట్ ర్యాంకర్ అయితేనే, కొన్ని కాలక్షేపం కోసం ఫోన్ చేసి జై పవన్ కళ్యాణ్ జై చిరంజీవి అంటే కాదు, చదువు అంటే చదువే. ఆ చదువుకోగలిగితే మేము ఎంతకైనా తీసుకెళ్తాం. డాక్టర్లు చేస్తాం, ఐఏఎస్లు చేస్తాం, గ్రూప్ 1 సివిల్ ఆఫీసర్ సివిల్ చేస్తాం. అలాగే ఆర్గనైజేషన్లో మనకి ఎక్కడ మెయిన్ ఆర్గనైజేషన్లో మనకు లోపం ఎక్కడంటే, నిన్నటిదాకా ఈ సమావేశానికి వచ్చిన సులోచన కానీ, ఆమె రమాదేవి కానీ ఎవరు మాకు పరిచయం లేదు కదా. ఆ కమ్యూనికేషన్ గ్యాపే మనల్ని పతనం చేస్తుంది. మనకి మనకి మధ్యలో కమ్యూనికేషన్ సిస్టమ్ ఉండాలి. మన మధ్యలో కమ్యూనికేషన్ లేకపోయేసరికి ఏమవుతుంది, కోఆర్డినేషన్ అనేది తగ్గిపోతుంది. మా అమ్మాయి గ్రామంలో ఇబ్బంది పడుతుంది, అమ్మాయికి ఏమైనా ఇబ్బంది జరిగితే మేము ఉన్నాం జాగ్రత్త అని చెప్పి మేము విజయవాడ నుంచి మాట్లాడగలిగామనుకో, అమ్మాయికి ఎంత బలం.
అదే విజయవాడలో నాకు అన్యాయం జరుగుతుంది, లేకపోతే నాకేదో జరుగుతుంది, ఆ అమ్మాయి మా సుబ్రహ్మణ్య గారికి ఏదైనా అన్యాయం చేస్తే మేము ఊరుకోమని చెప్పి అమ్మాయి మాట్లాడితే నాకెంత బలం? ఆ కమ్యూనికేషన్ సిస్టమ్ అనేది మనం డెవలప్ చేయాలి. కమ్యూనికేషన్ కోఆర్డినేషన్ సిస్టంలోనే Kapunadu పనిచేస్తుంది. దాన్ని ఉపయోగించుకోండి. ఇంట్లో Kapunadu, వీధిలో Kapunadu, వార్డు Kapunadu, గ్రామ Kapunadu, మండల Kapunadu, అసెంబ్లీ Kapunadu, జోనల్ Kapunadu, రాష్ట్ర Kapunadu. ఇదే 9 అంచెల ప్రోగ్రాం. ఇది ఈ అంచెల వారీగా మనం ఎతకగలిగితే మనకి తిరుగుందా ఏమైనా? ఫస్ట్ టైమా ఏమ్మా మీరు చెప్పండి అమ్మా, ఫస్ట్ టైమా జనసేన ఓటుకి అందరూ ఇంట్లో వాళ్ళంతా ఓట్లేసింది? అంతకుముందు వేసేమలాగా? ఎవడు ఇష్టం ఉన్నా లేకపోయినా, పిలిచినా పిలవకపోయినా, చెప్పినా చెప్పకపోయినా మన ఓటు జనసేన. అలాగని జనసేన అంత ఫ్రీగా వదులుతామా? అవసరం అయితే జనసేన కూడా శాసించే స్థాయిలో Kapunadu తయారవ్వాలి. కాపులకు అన్యాయం జరుగుతుంది, జనసేన కూడా ప్రశ్నించాలి. Kapunadu బలోపేతం చేయండి. సత్యనారాయణ గారి ఆలోచన ప్రకారం Palnadu ప్రాంతంలో కాపు విద్యాభవన్ రావాలని కోరుకుంటూ దానికి కావాల్సిన సహకారం అంతా నేను ఎట్టి బేస్లో మేము అందరం కలిసి పనిచేస్తామని చెప్పి చెప్తూ Kapunadu బలోపేతం చేయడానికి మీరు అందరూ కృషి చేయాలని కోరుకుంటూ thank you.
మనలో అవసరాలను బట్టి కూడా తను మనకి పూర్తి సహాయ సహకారం అందిస్తారు అని చెప్పేసి అభయం ఇవ్వటం, Palnadu జిల్లాలో రానున్న రోజుల్లో అతి త్వరలో ఏర్పాటు చేయనున్నటువంటి కాపు విద్యా భవన్కు కూడా Kapunadu అధ్యక్షులుగా Kapunadu నుంచి మనకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి ఆయన మనకి హామీ ఇవ్వటం చాలా సంతోషించదగ్గ విషయం. అందుకు ఆయనకి మనందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకి శాలువాతో సత్కరించవలసిందిగా Palnadu జిల్లా అధ్యక్షులు పోలిశెట్టి వెంకట సత్యనారాయణ గారిని కోరడమైంది.
Kapunadu నాయకులు ఆసుల జగన్ సభాధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో Kapunadu state media coordinator Tupakula Mahesh, zone 3 Kapunadu అధ్యక్షులు బొందలపాటి వెంకట్రావు, నరసరావుపేట పార్లమెంటరీ Kapunadu కోశాధికారి నీలం రామారావు, ఉపాధ్యక్షులు గరటా బాలకృష్ణ, పెదకూరపాడు నియోజకవర్గ Kapunadu అధ్యక్షులు మానూరి రమేష్, పెదకూరపాడు మహిళా Kapunadu అధ్యక్షురాలు భట్టరశెట్టి సులోచన, పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షులు వేల్పుల నరసింహారావు, పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గ యువ Kapunadu అధ్యక్షులు నీలం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. 5వ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది.
మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.